హలో అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన రెసిపీ అండి, ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇది నాన్ వెజ్కి రీప్లేస్మెంట్. రేపు అందరూ సండే కాబట్టి చికెన్ మటన్ వండుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ తినని వాళ్ళకి one of the best recipe అని చెప్పొచ్చండి. ఇది చాలా బాగుంటుంది. గోంగూర ఎప్పుడు మనం పచ్చడి ఇలానే కాకుండా ఇలా బిర్యానీ లాగా చేసుకొని తినండి. పులావు చాలా బాగుంటుందండి. అలాగే మిల్ మేకర్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి నాన్ వెజ్కి ఎలా అయినా రీప్లేస్మెంటే. నాన్ వెజ్ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా ఒక కట్ట గోంగూరని మంచిగా కడిగేసి శుభ్రంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇసుక అనేది లేకుండా మంచిగా కడిగేసి పెట్టుకోండి, లేకపోతే తినేటప్పుడు అది మధ్యలో తగులుతూ ఉంటుంది. కాబట్టి మంచిగా కడిగేసి దాన్ని మిక్సీలో వేసి మంచిగా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. నేను ముందుగా ఏం ఫ్రై చేయలేదండి. మీ దగ్గర ముందుగా మగ్గించుకున్నది ఉంటే అదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక వంద గ్రాముల మిల్ మేకర్ని ఒక వేడి నీళ్ళలో ఒక పొంగు వచ్చే వరకు ఉంచి వాటిని వాటర్ వంపేసి పక్కన పెట్టుకోండి. ఇవి కూడా మంచి హెల్దీ అండి. దీంట్లోకి పులావ్లోకి మసాలా దినుసులన్నీ ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసాను. మీకు ఇష్టమైతే బటర్ కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ వేసేయండి. అందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు, అలాగే ఒక ఉల్లిపాయ పొడుగ్గా చీరుకున్న ముక్కలు కూడా వేసాను. దాంట్లోనే మూడు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఏంటి పండుగ అయిపోయినాయని కలర్ మారిపోయినాయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయిందనుకోండి, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. దీంతోపాటు మిల్ మేకర్లు ఉన్నాయి కదా, ఆ మిల్ మేకర్లు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇవి మనం ముందు ఫ్రై చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఇది మంచిగా మగ్గించండి. అప్పుడే మనకు పచ్చివాసన అనేది రాదు, లేకపోతే గోంగూర పచ్చివాసన వస్తుంది. ఇలా ఆయిల్లో ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అయితే దీంట్లో మనము మిల్ మేకర్ అనేది చప్పదనం ఉండకుండా ఉండడానికి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసాను. దీన్ని మెల్లగా చిన్న మంట మీద ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మగ్గించుకోండి. మనం ముందుగా మగ్గించలేదు కాబట్టి. మీకు ఇంట్లో పేస్ట్ గోంగూర పేస్ట్ ఉంటే అదైనా వాడుకోవచ్చండి హ్యాపీగా. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇది మంచి రెసిపీ. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనము రైస్కి తగ్గ వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఒక కప్పుకి కప్పున్నర వేయండి. మామూలు రైస్ అయితే ఒక కప్పుకు రెండు కప్పుల వాటర్ వేయండి. కుక్కర్లో కదండి మెత్తగా అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనకు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. మనం ముందు అసలు సాల్టే వేయలేదు, కొంచెం మిల్ మేకర్ల వరకే వేసాము. టేస్ట్ అనేది ఇప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోండి.
వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఒక్కసారి రైస్ పట్టేలాగా బాగా కలిపేయండి. బాస్మతి రైస్ అయితే చూసుకొని కలపండి, బాగా ఎక్కువ కలిపేశారంటే పేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు విజిల్లు వచ్చినాయి అంటే మన పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు దీంట్లో కాంబినేషను ఏదైనా పర్వాలేదండి, దీంట్లో పెరుగు చట్నీ ఉండాలి కదా, అందుకోసం ఒక కప్పు పెరుగు, దాంట్లోనే ఒక ఉల్లిపాయ, కొంచెం క్యారెట్ తురిమి వేసాను. కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. దానికి సరిపడా సాల్ట్ వేసి కలిపేసుకున్నామంటే మంచిగా మంచి కాంబినేషన్ అనమాట ఇది. మన కూరలు ఏమీ లేనప్పుడు లంచ్ బాక్స్లోకి, లేదంటే ఇప్పుడు పిల్లలకి హా హాలిడేస్ కాబట్టి హస్బెండ్స్కి లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఇలా మంచిగా అప్పటికప్పుడు చేసేసిన ఎంతో టేస్టీగా హెల్తీగా చేయొచ్చండి. చాలా బాగుంటుంది. ఆఫీసులకైనా మన పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అయినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడు గోంగూర పచ్చడి తింటూనే ఉంటాం కదా మనం అన్నట్టు మర్చిపోయినండి, మన ఛానల్లో గోంగూర పచ్చడి కూడా ఉంది, ఒకసారి ట్రై చేయండి. అందరూ చేసేదే కానీ ఒక్కొక్క స్టైల్లో ఒక్కోలా ఉంటుంది కాబట్టి నా స్టైల్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చ నచ్చుతుంది ఇది. అలాగే కొత్త వాళ్ళు చూస్తే మాత్రం ఈ వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇది ఇంకో పది మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. దాని ద్వారా మన వీడియో ఇంకో పది మందికి చేరే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ రెసిపీస్ నచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ పులావ్ అనేది బ్యాచిలర్స్కి ఈజీ రెసిపీ అండి, ఖచ్చితంగా ఈజీగా చేసేసుకోవచ్చు, ఏమి ఉండదు కాబట్టి. అలాగే హెల్తీ కూడా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పులావ్ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.